హాయ్ అండి, బెంగళూరు మిర్చి కర్రీ చేస్తున్నాను. క్యాప్సికమ్ కర్రీ అని కూడా అంటారు. నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొద్ది కాజు వేసి ఉడికించి సైడ్కి తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలా ఏమి వేయవసరం లేదు, రెండు కాజులు వేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇట్లా మిక్సీ గిన్నెలో తీసుకొని అవి చల్లగా అయినాక మిక్సీ పట్టుకోండి. నేను ఇప్పుడు ఈలోపు బెంగళూరు మిర్చిని నాలుగు భాగాలుగా ఇట్లా చూసారు కదా, గుత్తి వంకాయకి ఎట్లా కోస్తారు అట్లా ఇట్లా ఇటువైపు అటువైపు ఘాట్లు పెట్టుకోవాలి. చిన్న బెంగళూరు మిర్చి అయితే చాలా టేస్ట్గా అనిపిస్తాయి, పెద్దవి కంటే కూడా చాలా బాగుంటాయి. పెద్దవి అయితే కొన్నిసార్లు కొంచెం ముదురుగా అనిపిస్తాయి, చిన్న చిన్నవి లేతవి తీసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకోవాలి. కొద్దిగా సోంపు వేసుకొని బాగా మిర్చీలు ఫస్ట్ వేపుకోవాలి. వేపుకొని సైడ్కి తీసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఎందుకు వేపాలంటే కొంచెం పచ్చి వాసన పసరు వాసన ఉంటే పోతుంది మిర్చి. మళ్ళీ ఆ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసి దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. కొద్దిగా పసుపు, కారము, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. టేస్ట్ అయితే ఒకసారి చూసామంటే మళ్ళీ ఇదే వండుకొని తినాలనిపిస్తుంది. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుందండి. మసాలా క్యాప్సికమ్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకున్నాను, అదిరిపోయింది ఇంకా టేస్టు. ఒకసారి ఇష్టం లేని వాళ్ళైనా ఇది వండుకొని తింటే అంత ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. చూసారు కదా, రెడీ అయిపోయిందండి కర్రీ. చాలామంది క్యాప్సికమ్ తినరు, అల్సరా అది ఇది అంటారు. ఏముండదండి, ట్రై.